నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఆగస్టు మాసంలో కన్యా రాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయంటారు?
ఆగస్టు మాసంలో రాశికి లాభంలో గ్రహాలు ఉన్నాయి చెప్పాలంటే. సో కొంచెం లాభసాటిగానే ఉంటుంది లైఫ్ అనేది. అంటే కొంచెం సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది చెప్పాలంటే. ఎందుకంటే ఇక్కడ అష్టమ శని ఉండేది కూడా వక్రించింది. కొంచెం వర్క్స్ లేట్ అవుతాయి, that is different thing, but finally success అయితే ఉంటుంది.
ఈ రాశి వారికి మనీ సంబంధించిన విషయాలు ఎలా ఉండబోతున్నాయంటారు?
ఫైనాన్షియల్గా అయితే 15వ తేదీ నుంచి ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయండి. ఎందుకంటే ఓన్ హౌస్లోకి సన్ వస్తున్నాడు. అందులో పర్టికులర్గా ఆరోగ్యానికి సంబంధించిన మెడికల్ రిలేటెడ్, రాజకీయ సంబంధించిన రాజకీయ కాంట్రాక్ట్స్, క్రియేటివ్ రిలేటెడ్ ఇట్లాంటి వాటికి మరింత బాగుంటుంది చెప్పాలంటే.
అలాగే ఈ రాశి వారికి ఎడ్యుకేషన్ అండ్ హోమ్కి సంబంధించిన విషయాలు ఎలా ఉండబోతున్నాయంటారు?
కొన్ని అంటే స్లో అవుతాయండి. ఎందుకు అంటే ఇక్కడ ఈ ఎడ్యుకేషన్ కారకుడు శుక్రుడు ఎవరైతే ఉన్నారో స్టార్టింగ్ 1-2 వీక్స్ కొంచెం ఇంకా కంబస్ట్లోనే ఉంటాడు ఈ నాలుగో అధిపతి. ఫస్ట్ 1 వీక్ దాటిన తర్వాత కొంత ఇంప్రూవ్మెంట్స్ వస్తాయి వీళ్ళకి చెప్పాలంటే.
అలాగే ఈ రాశి వారికి జాబ్ అండ్ బిజినెస్ విషయాల్లో కలిసి వచ్చే అవకాశం ఉందంటారా?
జాబ్ అండ్ బిజినెస్ విషయాల్లో కనుక చూసుకున్నట్లయితే కొంతవరకు కలిసి వస్తుంది, రాదని కాదు. కాకపోతే ఈ బిజినెస్ రిలేటెడ్ దాంట్లో అగ్రిమెంట్స్ చేసేటప్పుడు మాత్రం కొంచెం చూసుకొని చేయాలి. ఎందుకంటే మూడులో కేతు ఉన్నాడు కదా, అందుకని కొంచెం ఆలోచించుకొని చేయవలసిన పరిస్థితి ఉంటుంది.
అలాగే ఈ రాశి వారికి మ్యారిటల్ లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉండబోతుందంటారు?
మ్యారేజ్ కోసం సంబంధాలు చూసేవారికి కొంచెం లేట్ అవుతున్నప్పటికీ ఇంతకుముందు వద్దనుకున్న సంబంధాలు వెనక్కి రావడము, ఇటువంటి కండిషన్స్ అయితే ఉంటాయి.
అలాగే ఈ రాశి వారికి ఇన్వెస్ట్మెంట్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉందంటారా?
ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఇప్పుడు ఒకటి లాభంలో 2 గ్రహాలు ఉన్నాయి కాబట్టి వ్యాపారాల్లో వీళ్ళు ఏవైతే వ్యాపారాలు చేస్తుంటారో అందులో ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి. అయితే కొత్తగా ఎవరైనా వ్యాపారాలు ప్రారంభించాలి అని అనుకుంటే కనుక అసలు వాళ్ళ జన్మజాతకంలో ఏ గ్రహం ధనయోగం ఇస్తుంది అనేదాన్ని కంప్లీట్గా తెలుసుకొని ఎంటర్ అవ్వాలి. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి కలిసి రావడం జరుగుతుంది.
అలాగే ఈ రాశి వారికి ఏదైనా అపాయం కానీ ప్రమాదం కానీ పొంచి ఉండే అవకాశం ఉందంటారా?
ఒకటండి, భాగ్యరాహువు తృతీయ కేతువు. తృతీయ కేతువు ఉన్నందుకు అగ్రిమెంట్స్, కాంట్రాక్ట్స్, అన్నదమ్ములతోని లేదా ఏదైనా గాసిప్స్ వల్ల ఇబ్బంది పడడం ఇటువంటి మెయిన్గా చూపిస్తుంది. అందులో పర్టికులర్గా 25వ తేదీ నుంచి ముఖ్యంగా స్త్రీలకైనా పురుషులకైనా ఇది వర్తిస్తుంది. పరిచయం చేసుకునేటప్పుడు ఎవరినైనా ముఖ్యంగా స్త్రీని పరిచయం చేసుకునేటప్పుడు కాస్త చూస్ చేయాలి. పితృదేవత ఆరాధన ఎక్కువగా చేయాలి భాగ్యంలో రాహు ఉన్నందుకు. లేనట్లయితే ఏమవుతుంటుందంటే ఇక్కడ ఒక్కోసారి చూడండి నెగటివ్ ఎనర్జీ అంటుంటారు చూసి, నెగటివ్ ఎనర్జీ కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది వీరికి.
అలాగే ఈ రాశి వారికి కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత కలిసి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఏ రెమెడీ చేసుకుంటే కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఆంజనేయ స్వామి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తున్నట్లయితే ఇబ్బంది అనేటువంటిది ఉండదు, అంత బాగుంటుంది.
చాలా thank you sir.
శ్రీమాత్రే నమః.